Kiran TV ప్రేక్షకులకు నమస్తే. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ Subhash Sharma గురూజీ ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
గురుగారు, మీరు ప్రతి నెల ashlesha బలి పూజ చేస్తూ ఉంటారు.
అవునమ్మా,
కానీ చాలా మందికి ashlesha బలి ఎప్పుడు చేయించుకోవాలి, ఎవరు చేయించుకోవాలి, ఏ నక్షత్రం వాళ్ళని చేయించుకోవాలి, చాలా డౌట్స్ ఉంటాయి.
అవునమ్మా,
అలాగే మీరు చేస్తున్నప్పుడు డైరెక్ట్గా వచ్చి చేయించుకోలేని వాళ్ళు ఏం చేసుకుంటే మంచిది?
తప్పకుండా తెలియజేస్తున్నాము. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. అయితే ashlesha నక్షత్రానికి మాత్రమే బలి ప్రధానాన్ని చెప్పడం జరిగింది. జాతకంలో సర్పదోషం ఉన్నటువంటి వాళ్ళు, అలాగే జాతకంలో రాహు కేతు రెండు గ్రహాలు బాగా లేనటువంటి వాళ్ళు, అలాగే ashlesha నక్షత్రంలో ఎస్పెషల్లీ పుట్టినటువంటి వారు తప్పకుండా ఆచరించవలసినటువంటి క్రతువు ashlesha బలి పూజ, అంటే సర్ప బలి అని అంటాము.
ఓకే.
అయితే ఇక్కడ బలి అంటే ఏదో సర్పాన్ని తీసుకొచ్చి హోమగుండంలో వేయడము అనేటటువంటిది కాదు. ఇక్కడ బలి అన్నదానికి అర్థం ఏంటి అంటే అన్నముతో చేసినటువంటి పిండాలను ఆ సర్ప మండపంలో మనకు 76 గడులు ఉంటాయి. ఆ 76 గడులలో ఒక్కొక్క గడిలో ఒక్కొక్క పిండ ప్రధానాన్ని చేరేయడం అన్నట్టు. అంటే సర్పజాతికి సంబంధించినటువంటి నామాలతో మనం ఒక్కొక్క గడిలో ఒక్కొక్క పిండం పెడుతూ ఉంటాము. కనుక అంటే ఒక్కొక్క బాక్స్లో పెడుతూ ఉంటాము. ఇది సర్పబలి అనడం. చాలామంది సర్పబలి అంటే ఏమనుకుంటారంటే ప్రత్యక్షంగా పామును మీరు హోమగుండంలో వేస్తారా, లేదా పామును సంబంధించినటువంటి ఏదైనా బలి ప్రధానాన్ని పెడతారా అని అడుగుతారు.
అవును.
బలి అన్నదానికి అర్థము ఏదో ఒక సర్పాన్ని తీసుకొచ్చి బలి ఇవ్వడము అనేటటువంటిది కాదు. మనము ఎస్పెషల్లీ ashlesha నక్షత్రంలో పుట్టినటువంటి వారు సర్పజాతకులై ఉంటారు. అంటే వాళ్లకు జీవితంలో ఎన్నో ప్రతిబంధకాలనేటటువంటివి అడ్డుగా ఉంటూ ఉంటాయి. జీవితంలో ఎదుగుదల లేకపోవడము, అలాగే సంతానం నిర్వీర్యం, అంటే ఒక్కొక్కసారి పుట్టబోయేటటువంటి బిడ్డ గర్భస్థంలోనే మరణించడము, మిస్క్యారీ కావడము, లేదంటే వంశం నిర్వీర్యం అయిపోవడము, ఇవి ashlesha నక్షత్రంతో ప్రారంభమవుతాయి. విదేశీ యోగం లేకపోవడము, విదేశాలకు వెళదామంటే ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆటంకాలు ఎదురవుతాయి అన్నటువంటి వారు ashlesha నక్షత్రంలో పుడతారు. ashlesha నక్షత్రంలో పుట్టినటువంటి వారికి మొదట విడాకులై మళ్ళీ రెండవ వివాహం జరిగే అవకాశాలు ఏర్పడము, లేదా భార్యాభర్తలకు చీటికి మాటికి ప్రతి ఒక్క చిన్న విషయానికి గొడవలు పడడము, దూరం అయిపోవడము, వేరే కాపురాలు పెట్టడము, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మనశ్శాంతి లేకపోవడము, ఇలాంటివి జరిగినప్పుడు ashlesha నక్షత్రంలోనే జరుగుతాయి. తర్వాత ఆస్తులకు సంబంధించినటువంటి వ్యవహారాదులు, అలాగే కుటుంబంలో తనకు రావాల్సినటువంటి గౌరవ మర్యాదలు లేకపోవడము, లేదు అనంటే ఎంత ప్రయత్నం చేసినా ఎంత వృద్ధిలోకి రావాలి అని అనుకున్నా జీవితంలో ఎదుగుదల లేకపోవడము ashlesha నక్షత్ర జాతుల యొక్క ఒక డిసడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు.
ఓకే.
అయితే కానీ ashlesha నక్షత్రంలో పుట్టినటువంటి వారు జ్యోతిష శాస్త్ర ప్రకారము మంచి తెలివిపరులై ఉంటారు, మంచి జ్ఞానవంతులు, ఏదైనా సాధించేటటువంటి క్యాపబిలిటీ ఉన్నటువంటి వ్యక్తులే. అది కాదు అని చెప్పడానికి లేదు. కాకపోతే ఏంటంటే వాళ్లకు ashlesha నక్షత్రంలో పుట్టినటువంటి వారికి ఇలాంటి బలి ప్రధానం ఒకటి ఉంది అని తెలియకపోవడమే వాళ్ళ జీవితంలో ఒక పెద్ద మైనస్. ఎందుకు అంటే జ్యోతిష్యం అనేటటువంటిది ఎంతో లోతుగా ఆలోచిస్తే కానీ దాని వెనక ఉన్నటువంటి రహస్యాలు మనకు తెలియదు. ఇప్పుడు 27 నక్షత్రాలు ఉన్నాయి. నిత్య నక్షత్రంతో లెక్క పెట్టుకుంటే 28 నక్షత్రాలు మనకుంటాయి. అభిజిత్ నక్షత్రం కూడా దాంట్లో లెక్క పెట్టుకుంటే ఈ 27 నక్షత్రాలలో కేవలము ashlesha నక్షత్రానికే బలి ప్రధానం ఎందుకు చెప్పడం జరిగిందంటే ashlesha నక్షత్రానికి అధిపతి సర్పము అని అర్థము. అయితే సర్పజాతకులు ఎవరైతే, ఇప్పుడు ఒక పాము ఉందండి, ఆ పాము మనకు సినిమాలో చూపించినట్టుగా ఒకసారి పాము పగబడితే ఎన్ని సంవత్సరాలైనా కూడా అది మనల్ని వెంటాడుతూనే ఉంటుంది.
అవును.
నాగదోషము, నాగశాపము అని ఇలా వింటూ ఉంటాము. ఇక్కడ ఏంటి శాపము అన్నదానికి అర్థం ఏంటి అంటే, ఎప్పుడైనా మనము కారులో వెళ్తున్నప్పుడు కానీ, బస్సులో వెళ్తున్నప్పుడు కానీ, లేదా మనం ఏదైనా బైక్ మీద వెళ్తున్నప్పుడు కానీ సడన్గా మన కారు కింద కానీ బైక్ కింద కానీ సర్పం మరణించడం కానీ, లేదా కావాలని చెప్పి మన పూర్వీకులు, మన తాతలు కానీ ముత్తాతలు కానీ ఎవరైనా సర్పాలను చంపినా, సర్పాలను మనం హింసించినా, పీడించినా, లేదా పాముల పుట్టలు ఉంటాయి. అప్పట్లో పాముల పుట్టలు పొలాలలో, బావుల దగ్గర, అక్కడక్కడ ప్రదేశాలలో ఉన్నటువంటి ఖాళీ ప్రదేశాల్లో పుట్టలు వెలిసేవి.
అవును.
ఆ పుట్టలను ధ్వంసం చేసిన ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి సర్పజాతకులకే జరుగుతాయి. కనుక ashlesha నక్షత్రంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా సర్పజాతకులై ఉంటారు. సర్పం ఎలా ఉంటుంది అంటే అది నడిచేటప్పుడు కూడా వంకర వంకర వంకరగా నడుస్తూ ఉంటుంది. అంటే వీళ్ళ జీవితంలో కూడా అన్ని ఏది సక్రమంగా ఉండదు. ఎంతో కష్టపడితే కానీ, ఎంతో ఇబ్బంది పడితే కానీ ఆ గమ్యాన్ని వాళ్ళు చేరుకోలేరు. కాబట్టి అలాంటివి జరగకుండా వాళ్ళ జాతకంలో ఉన్నటువంటి, వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి ప్రతిబంధకాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ ఒకే పరిష్కార మార్గంతో బయటపడేయాలి అంటే దానికి ఏకైక మార్గము ashlesha nakshatra బలి. ఇది కేవలము ఆ నక్షత్రంలో పుట్టినటువంటి వారు మాత్రమే ఆచరించుకోవాలి. అయితే మనకు ప్రతి నెలకు ఒకసారి అంటే 27 రోజులకు ఒకసారి మనకు ashlesha నక్షత్రం అనేటటువంటిది రావడం జరుగుతుంది. ఇప్పుడు డిసెంబర్లో మనకు 3వ తారీఖు రోజున, అంటే 2023 డిసెంబర్లో 3వ తారీఖు రోజున ashlesha నక్షత్రం ఉంది. మళ్ళీ డిసెంబర్ 30వ తారీఖు రోజున కూడా ashlesha నక్షత్రం ఉంది. ఇలా 27 రోజులకు ప్రతి నెల 27 రోజులకు ఒకసారి ashlesha నక్షత్రం వస్తుంది. నేను దాదాపుగా గత 10 సంవత్సరాల నుండి ashlesha బలి పూజలు అనేటటువంటివి చేయిస్తున్నాను.
ప్రతి నెల.
ప్రతి నెల ashlesha నక్షత్రం వచ్చింది అంటే ఆ రోజున తప్పకుండా ashlesha బలి పూజలను చేయిస్తూనే ఉంటాను. ఇది దాదాపుగా చేయించుకున్న ప్రతి ఒక్కరికి కూడా అంటే 90% రిజల్ట్ కూడా దాదాపుగా వాళ్ళ జీవితంలో చాలా అత్యద్భుతమైనటువంటి స్థితికి వెళ్ళినటువంటి అవకాశాలు వాళ్ళ జీవితంలో ఏర్పడ్డాయి. అంటే ఇది నమ్మకంతో చేయించుకున్నారు కాబట్టి కొంతమందికి వీసా ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోయాయి, కొంతమందికి మ్యారిటల్ ఇష్యూస్ క్లియర్ అయిపోయాయి, కొంతమందికి విడాకుల ప్రాబ్లం క్లియర్ అయిపోయాయి, కొంతమందికి ఆరోగ్య పరిస్థితులు క్లియర్ అయిపోయాయి, కొంతమందికి ఈ కోర్టు కేసులు కానీ ఆర్థిక వ్యవహారాలు కానీ ఇవన్నీ క్లియర్ అయిపోవడం జరిగింది. అంటే వీటన్నిటికీ కారణం ఏంటి? వాళ్లకు ఇన్ని రోజులు ఏం చేసుకోవాలో తెలియనట్టు ఒక చిన్న రెమెడీ ద్వారా వాళ్ళు ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డారు. కనుక ashlesha నక్షత్రంలో పుట్టినటువంటి ప్రతి ఒక్క జాతకులు, కాకపోతే ఇది రెండు రకాలుగా ఉండవు. పుట్టినటువంటి పిల్లవాడికి చేయించేటటువంటి శాంతి కర్మలు వేరే, పెరిగి పెద్ద అయిన తర్వాత ఒక ఏజ్కు వచ్చిన తర్వాత ఈ ashlesha nakshatra బలి ప్రధానాన్ని చేసుకోవడం వేరే. చాలామంది ఏమనుకుంటారంటే మేము పుట్టినప్పుడు పిల్లవాడికి ashlesha నక్షత్రం ఉందండి, మేము శాంతి కర్మలు చేయించామంటే అని అంటారు. కానీ శాంతి కర్మలు వేరే, ashlesha nakshatra బలి ప్రధానం వేరే. వీళ్ళు ఒక ఏజ్ అంటే దాదాపు ఒక 20 సంవత్సరాలు వచ్చాయనుకోండి, వీళ్ళది ashlesha నక్షత్రం అంటే తప్పకుండా వాళ్లకు ashlesha nakshatra బలి పూజ చేయించవలసిందే. అలా చేయిస్తే వీళ్ళ జాతకంలో ఉన్నటువంటి ప్రతిబంధక దోషాలు ఏవైతే ఉన్నాయో వాటంతట అవే క్లియర్ అయిపోతూ ఉంటాయి. వాళ్ళ జాతకంలో ఉన్నటువంటి ఏవైతే ప్రతిబంధక దోషాలు ఉన్నాయో అవన్నీ కూడా రూపుమాపిపోయి వాళ్ళ జీవితం అనేటటువంటిది ఒక ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోగలుగుతుంది. అందుకే ashlesha నక్షత్రానికి మాత్రమే బలి ప్రధానం చెప్పడం జరిగింది.
ఇంకే నక్షత్రానికి లేదు కదా గురుగారు.
లేదు ఇంకా ఏ నక్షత్రానికి బలి ప్రధానం చెప్పడం లేదు. కనుక ashlesha nakshatra వాళ్లకు మాత్రమే ఈ బలి ప్రధానం చెప్పారు. కాబట్టి పుట్టిన ashlesha నక్షత్రంలో పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా ashlesha nakshatra బలి పూజ చేయించుకుంటే మీ జీవితం అనేటటువంటిది మార్పు చెందే అవకాశం ఉంటుంది. ఇప్పుడు అదృష్టవంతుడికి అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ashlesha నక్షత్రంలో ఒక వ్యక్తి పుట్టాడనుకోండి, అతని జీవితంలో అన్నీ ఉన్నాయి, ఏమీ ఇబ్బంది లేదు. అలాంటి వాడికి ఇవన్నీ నమ్మకాలు ఉండవు. ఎప్పుడు నమ్మకాలు వస్తాయి మనిషికి అంటే ఒక కష్టము, ఒక బాధ, ఒక దుఃఖము మన శరీరానికి అంటినప్పుడు అరే ఇవి ఉన్నాయి, ఇవి చేసుకుంటే నిజంగానే నా జీవితం మలుపు చెందే అవకాశం ఉంటుంది అన్నటువంటి వాడు మాత్రమే ఇది చేసుకుంటాడు. కానీ నమ్మనటువంటి వారు కొంతమంది ఉంటారు. వాళ్ళకి ఇంకా దెబ్బ తాకలేదు, ఇంకా వాళ్లకు జీవితం అంటే ఏంటో అర్థం కాలేదు, ఇంకా వాళ్లకు జీవిత పరమార్థం తెలియలేదు అన్నటువంటి వాళ్లకు ఇవి జీవితంలో అర్థం కావు. కాకపోతే నేను చెప్పే సజెషన్ ఏంటంటే జ్యోతిష్యము, సనాతన ధర్మము కొన్ని కొన్ని విలువలను మనకు అందించింది. దానిని మనం కాపాడుకుంటూ పోయి దాన్ని ఆచరణలోకి తీసుకొని వస్తే మానవ జీవితం సునాయాసంగా హ్యాపీగా ఉండగలుగుతారు. లేదు అంటే కష్టాల ఊబిలో, దుఃఖాల ఊబిలో, బాధలు, ఇబ్బందులు ఇవి ఎన్నో రకాలుగా మనిషి అనుభవిస్తూ అనుభవిస్తూ డిప్రెషన్లకు వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. కనుక అలాంటివి జరగకుండా ashlesha నక్షత్రంలో పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ప్రతి నెల జరుగుతుందని నా దగ్గర ప్రతి నెలలో ఒకసారి ashlesha బలి ఉంటుంది. దానికి ముందుగా ఎవరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్లకు మాత్రమే అవకాశాలు కల్పిస్తాం. ఎందుకంటే ashlesha బలి పూజ దగ్గర మనం మండపాలు వేయడం ఉంటుంది, సర్ప మండపం వేయడం ఉంటుంది, అన్నం వండడం ఉంటుంది, దానికి చేయవలసినటువంటి క్రతువులు కొన్ని ఉంటూ ఉంటాయి. కనుక వాటన్నిటికీ కూడా మీరు ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే దీని యొక్క పూజ అనేటటువంటిది మనం చేసుకోవడానికి ఆస్కారంగా ఉంటుందమ్మా.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత.